లో అష్టోత్తరం ఒకటి క- చేశారు, అంటే భక్తులు నేరుగా రాలేని వాళ్ళకి. సో ఈ పరోక్షంగా ఈసారి చాలామంది అంటే చందనోత్సవం రాలేకపోతున్నాము, మాకు ఆ సేవని పునరుద్ధరించాలని కోరిన మీదట దీనికి మనకు ఆల్రెడీ అనుమతులు ఉన్న నేపథ్యంలో ఇప్పుడే ఫస్ట్ టికెట్ కలెక్టర్ గారే తీసుకున్నారు. వెయ్యి నూట పదహారులతో టికెట్ బుక్ చేసుకొని వాళ్ళ గోత్రనామాలన్నీ అందులో డ్రాప్ డౌన్లు అన్నీ వస్తాయి. వీటి అన్నిటిని కూడా ఆ రోజు వారి స్వామివారి సన్నిధిలో చదివి ఈ ఎవరికైతే ఈ సేవ తీసుకున్నారో వారికి స్వామివారి చందన ప్రసాదము, స్వామివారి ప్రసాదము పోస్టు ద్వారా పంపడం జరుగుతుంది. చాలామంది మాకు చందనం కావాలి, మేము రావాలి అని అనుకుంటున్నారు. ఇలా స్వామివారి దగ్గర వారి గోత్రనామాలు చదవటంతో పాటుగా వారికి కొంత స్వామివారి చందనాన్ని ప్లస్ ప్రసాదాన్ని కూడా.
మే పదవ తేదీన జరిగే ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం సింహాద్రినాథుని నిజరూప దర్శనానికి రాలేని భక్తుల కొరకు Simhachalam Devastanam పరోక్ష సేవా విధానాన్ని ప్రవేశపెట్టినట్లుగా ఆలయ కార్యనిర్వహణాధికారి ఎస్ శ్రీనివాసమూర్తి తెలిపారు. శ్రీ స్వామివారి చందనోత్సవం రోజున పరోక్ష అష్టోత్తర శతనామార్చన సేవా సౌకర్యం కల్పించబడునని తెలిపారు. అట్టి సేవను వినియోగించుకోదలిచిన వారు వెయ్యి నూట పదహారు రూపాయలు ఆన్లైన్ ద్వారా చెల్లించి చెల్లించిన వారికి వారి గోత్రనామాలతో శ్రీ స్వామివారి సన్నిధిలో అష్టోత్తర శతనామార్చన చేయబడునని ఆయన తెలిపారు. తదుపరి వారికి శ్రీ స్వామివారి నిర్మాల్య చందనము మరియు ప్రసాదము పోస్టల్ ద్వారా పంపబడునని ఆయన తెలిపారు. ప్రత్యక్షంగా పాల్గొనే అవకాశం లేనివారు ఈ యొక్క సేవను వినియోగించుకోవాలని ఆయన భక్తులను కోరారు. ఈ పరోక్ష సేవా టికెట్ మొదటిగా జిల్లా కలెక్టర్ ఏ మల్లికార్జున్ కొనుగోలు చేసినట్లుగా ఆయన తెలిపారు. టికెట్ కొనుగోలు చేసుకోవాలనుకునే భక్తులు W W W dot A P temples dot A P dot gov dot in వెబ్సైట్ను సంప్రదించవలసిందిగా ఆయన కోరారు.